జనగామ మున్సిపాలిటీ పరిధిలో ఇక 24వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి గంగనబోయిన అనిత మనతో ఉన్నారు. అనిత అండ్ మల్లేష్ గారు మనతో ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా కొనసాగిస్తున్న పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఇక్కడి నుంచి కొనసాగిస్తున్నారు. ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. మొన్నటి వరకు మీరే అధికారంలో ఉన్నారు. ఇక్కడ కూడా ప్రస్తుతానికి ఎమ్మెల్యే గారు ఇక్కడ పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఉన్నారు. మరి ఎట్లా అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి?
నేను గతంలో 2020లో నేను కాంగ్రెస్ పార్టీ నుండి నేను పోటీ చేసిన 24వ వార్డు ప్రజలు ఆశీర్వదించి నన్ను మంచి భారీ మెజార్టీతో గెలిపించిండ్రు. ఇప్పుడు ఉన్న మన ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ అవసరాలు ఉన్నా కూడా నిత్యం సేవలో ఉండి ప్రతి అవసరాలు తీరుస్తుంది. కాబట్టి నేను బీఆర్ఎస్ నుండి నేను వస్తే పనిచేస్తా అన్నా అంటే నాకు బీఆర్ఎస్ తరఫున బీఫామ్ ఇచ్చి నేను 24వ వార్డు నా సతీమణి అయిన అనితను ఇలా 24వ వార్డు పోటీలో ఉన్నది. నేను గతంలో ప్రజలకు 24వ వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ అవసరాల నిమిత్తం ఏ అవసరం వచ్చినా కూడా వాళ్ళ ముందడుండి వాళ్ళ ఇంటి వ్యక్తి లెక్కన నేను పనిచేసిన. వార్డులలో రోడ్లు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, నీటి సమస్యలు కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సమస్యలు కానీ ఏదున్నా కూడా వాళ్ళ ముందుండి వాళ్ళకు నడిచిన వాళ్ళకు సదా వాళ్ళ సేవలో ఉన్న. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఏ విధంగా ప్రజాసేవలు ఉన్నారో గతంలో కంటే నేను మెరుగ్గా చురుగ్గా ఉండి పనిచేస్తాను. గతంలో నేను ఎక్కువనే ఉండే, ఇప్పుడు నా సతీమణితోని వార్డులో ఉండి ప్రతి ఒక్కరికి పేదవాళ్లకు మొత్తమే ఇల్లు లేని వాళ్లకు డబుల్ బెడ్రూమ్ కానీ, మొత్తము ఖాళీ స్థలం ఉండి నిరుపేద కుటుంబం కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి 5 లక్షల లోన్ రూపం స్కీమ్ రూపంలో ఉంది కాబట్టి అది కూడా మన ఎమ్మెల్యే గారితో మాట్లాడిపించి అతి త్వరలోనే కొంతమందికి శాంక్షన్ చేపిస్తా అని. అదే కాకుండా మన వార్డులో చాలా ఏళ్ళ నుండి మన గ్రూప్ మహిళలు కానీ అక్కడ వార్డులో ఏమైనా సమస్యలు వచ్చినా కూర్చొని మాట్లాడడానికి అక్కడ మనకి కమ్యూనిటీ హాల్ లేకుండే నేను గతంలో ఉన్నప్పుడే నేను కౌన్సిల్లో పెట్టుకున్నాను. ఆ కౌన్సిల్ తీర్మానం కూడా అయ్యింది. అది ఇప్పుడు ప్రజెంట్లీ ఇప్పుడు మనం గెలిచిన అనంతరమే నేను దాన్ని కమ్యూనిటీ హాల్ కట్టి అందులో ఒకటి వాటర్ ప్లాంట్ పెట్టి మన అందరికీ వాటర్ నీళ్ళు తాపిస్తానని, ప్లస్ కొద్దిగా వార్డులలో కొన్ని డ్రైనేజ్ సమస్యలు కానీ, కొన్ని సీసీ రోడ్ల సమస్యలు కానీ ఉన్నాయి. ప్లస్ కొంతమందికి అర్హులైన వాళ్ళకి పెన్షన్లు ఇప్పుడు మనకు ఎమ్మెల్యే గారితోనే నేను కొట్లాడి మన వార్డులో ఎమ్మెల్యే గారు కూడా మన ర్యాలీ తిరిగితే మనకు స్లమ్ బాగున్నది, చాలా పేద కుటుంబాలు ఉన్నాయి అని చెప్పి సార్ దృష్టి కూడా పోయింది. నేను ఉండి సార్ దగ్గర కొట్లాడుకొని ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతిక్షణం వాళ్ళ అవసరాల నిమిత్త వాళ్ళకి ఏది అది చేసినా కూడా నేను ముందర నుండి చేస్తానని, నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని, నేను ఖచ్చితంగా మీ ఉండి అభివృద్ధి చేస్తానని నేను కోరుకుంటూ జై తెలంగాణ.
ఓకే సార్, ఇక్కడున్న ఎమ్మెల్యే ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నారు సార్. ఈ మున్సిపాలిటీని అభివృద్ధి కార్యక్రమాలు ఏమి లేవు అంటున్నారు ఇక్కడున్న అధికార పక్షం వాళ్ళు. దానికి మీరు ఏం చెప్తారు? మీరు గెలిచిన తర్వాత ఎట్లాంటి అభివృద్ధి చేస్తారు ప్రతిపక్షం నుంచి పోయి?
ప్రతిపక్షము కన్నా పార్టీల కన్నా వ్యక్తి ముఖ్యం. గతంలో ఉన్న లీడర్ల కంటే ఇప్పుడు వచ్చిన మా ఎమ్మెల్యే గారు పార్టీలకు అతీతంగా పనిచేస్తుండు. 100% మన వార్డే కాదు, జనగామ ఉన్న నియోజకవర్గం మొత్తంలో అతను చురుగ్గా పనిచేస్తాడు. ఎవరికున్నా కొట్లాడి మనం పని చేసుకుందాం, మరి అది మన హక్కు. ఏ పార్టీలతో మన సంబంధం లేకుండా పనిచేస్తుండు. ఖచ్చితంగా మేము కొట్లాడి తీసుకొచ్చి ప్రజలకు మేము ఏ సౌకర్యం ఉన్నా మేము చేస్తామని చెప్పి షేర్ చేస్తున్నాము.
ఓకే సార్, ఈ గంగనమైన అనితకు ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు మేడం?
GANGARABOINA అనితకు ఓటు ఎందుకు వేయాలి అంటే, నా సతీమణి, నేను ఏది ఉండి ప్రజల సేవలో ఉన్న ప్రజల అండదండలతో నన్ను గతంలో ఉండి నా మేలు కోరుతూ నా వెంట నడుస్తూ నా ఎట్లా ఆశీర్వదించిందో నా భార్యను కూడా అట్లా ఆశీర్వదిస్తారు. నా భార్య కూడా ఎల్లవేళలా వాళ్ళ ముందుండి వాళ్ళు ఏది చెప్పినా కూడా వాళ్ళ పని చేయడానికి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నా భార్యను భారీ మెజార్టీతో కోరిపోయానని కోరుకుంటాను.
ఓకే సార్, ఓటర్లకు ఏం చెప్తున్నాం? మీ ఎన్నడూ ఓట్లు ఉన్నాయి, మీ గుర్తు ఏంటిది, ఎప్పుడు చేయాలి?
మేము 24వ వార్డు తరఫున బీఆర్ఎస్ అభ్యర్థిగా అనితా మల్లేష్ పోటీలో ఉన్నాము. నా వెంట నా ప్రజలు పార్టీలకు అతీతంగా ఇవాళ బీఆర్ఎస్ అయితే ఏంది, కాంగ్రెస్ అయితేనేంది, బీజేపీ అయితే ఏంది, ఇతరత్వ పార్టీలు అయితే ఏంది, మనకు సంబంధం లేదు, వ్యక్తి ముఖ్యం. తెల్లాలేస్తే మన కళ్ళ ముందు ఉండే పిల్లగాడు, మనకి ఏదున్నా మనం అడగవచ్చు, మనం ఏదున్నా మొన్న కొట్లాడుకోవచ్చు. మన పేద కుటుంబం నుండి వచ్చినోడు మన ఖచ్చితంగా మనం మతాన్ని గెలిపించుకోవాలి. ఖచ్చితంగా మనం అండదండలతోనే ఉండాలి. మనం పని చేయించుకునే వాళ్ళ కూడా బలంగా ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళు నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. నా గతంలో కూడా నా వెంట నుండి నడిచిండ్లు, నాకు పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారని నాకు నమ్మకం ఉంది. కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
Okay right, okay right, thank you sir. చూస్తున్నాండి మీ Telugu TV.
ఏం లేదు, అంతా మన కుటుంబ సభ్యులే ఇక.
కారు గుర్తుకే కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.